హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెసరపప్పు కోసింబ్రి అయితే చేసుకుందాము. ఎలా ఏంటి ఇంగ్రీడియంట్స్ అయితే చెప్తానండి. పెసరపప్పు అయితే నానబెట్టేసి పెట్టేసుకున్నాను, వడగట్టేసాను చూడండి. ఇప్పుడు ఆనియన్ చిన్నగా ఆనియన్ ముక్కలు అయితే కట్ చేసి వేసాను. ఇప్పుడు ఒక పచ్చిమిర్చి, క్యారెట్ తురుము అయితే యాడ్ చేశాను. ఒక పచ్చిమిర్చి ముక్కలు వేసాను చూడండి. చాలా చాలా ఈజీ మెథడ్లో చేశాను ఇది. దోసకాయ ముక్కలు వేసాను చూడండి, కొన్ని దోసకాయ ముక్కలు వేసేసి కలిపేసాను బాగా. ఇప్పుడు పచ్చి కొబ్బరి తురుము అయితే యాడ్ చేశాను. చాలా అయితే చాలా బాగుంటుంది, చాలా ఈజీ మెథడ్లో, సమ్మర్ టైంలో చాలా మంచిది. ఇప్పుడు కొత్తిమీర అయితే ముక్కలు చేసి వేసాను చూడండి, కట్ చేసి కొంచెం యాడ్ చేశాను. బాగా అయితే కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ అయితే పెసరపప్పులో అయితే వేసేసాను, ఇప్పుడైతే వేయట్లేదు. మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. చూడండి, పెసరపప్పు కోసింబ్రి అయితే రెడీ అయిపోయింది. చాలా అయితే చాలా బాగుంది. ఓకేనా friends, bye. Subscribe my channel. Bye.